ఈ మత సంబంధమైనటువంటి లోకంలో చాలామంది భక్తి అనేటువంటి అంశంతో ముడిపెట్టబడ్డారు. ఈ భక్తి అనేటువంటి అంశంతో ముడిపెట్టబడి తాము ఎరగనటువంటి దాన్ని, దేవుడు తమకు ఆజ్ఞాపించిన దాన్ని చేసుకుంటూ అదే భక్తి అని తమ ఆలోచనలతో కొనసాగుతూ అనేక మందికి ఆటంకరంగా ఉండేటువంటి ప్రయత్నము, మరి ముఖ్యంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చలేనటువంటి రీతిలో ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, చాలామంది దేవుడిని ఎరగనటువంటి వారిగానే ఉన్నారు. అయితే భక్తి జరగట్లేదంటే భక్తి జరుగుతుంది, అయినప్పుడు కూడా దేవుడు అంటే ఏంటో చాలామందికి తెలియదు. దాని గురించి బైబిల్ చెప్తున్నటువంటిది ఏంటంటే, మొదటి తెగ దేవుణ్ణి ఎరిగి ఆయనను దేవునిగా మహింపరచలేదు, ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించలేదు, తమ వాదముల యందు వ్యర్థులయ్యారు అనేటువంటి ఒక తెగను గురించి మాట్లాడుతుంది. అంటే దేవుని యొక్క గుణగణాలు ఎరిగి ఉండి కూడా దేవుడిగా ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, ఆ ఖ్యాతిని ఇచ్చేటటువంటి ప్రయత్నం ఒక తెగ చేయట్ల. రెండవది, దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత దేవుణ్ణి ఎరగకుండినందున సువార్త ప్రకటన అనేటువంటి వెర్రితనము చేత నశించినటువంటి వారిని వెతకి రక్షించడం దేవుని యొక్క దయాపూర్వకమైనటువంటి సంకల్పమైంది అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తుంది. అంటే మనిషికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు, అంతేకాకుండా దేవుని యొక్క జ్ఞానం కూడా మన మధ్యలో ప్రకటింపబడుతుంది. మనిషి తనకి ఇవ్వబడినటువంటి జ్ఞానాన్ని బట్టి దేవుని యొక్క జ్ఞానానుసారంగా దేవుడిని వెతకాల్సినటువంటి అవసరం ఉంది. అలా వెతకపోతే ఏమవుద్ది అంటే దేవుడు మనిషికి అర్థం కాడు. అలాంటి సమయంలో దేవుని యొక్క చిత్తాన్ని మనిషి తన బ్రతుకులో నెరవేర్చడానికి అవకాశం లేదు. కాబట్టి సువార్త ప్రకటన అనేటువంటి ఆ వెరితనం అనేటువంటి దాని చేత మనుషులను రక్షించడం అనేటువంటిది దేవుని యొక్క దయాపూర్వకమైనటువంటి సంకల్పమైంది. ఇది రెండవ తెగ. అంటే దేవుణ్ణి జ్ఞానానుసారంగా మనుషులు తమ జ్ఞానం చేత దేవుణ్ణి ఎరక్కుండినందున ఇది ఒక రెండో తెగ. మూడో తెగను మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని ఎరుగుని అన్యజనుల వలె అని చెప్పి పౌలు తెస్సలోనికలకు రాసినటువంటి పత్రికలో మాట్లాడుతున్నాడు. అంటే అన్యజనులు దేవుణ్ణి ఎరగలేదు, అలాంటి వారు పరిశుద్ధత యందు కాకుండా కామాభిలాష యందు, అపవిత్రత యందు తమ యొక్క మనుగడను కొనసాగిస్తారు అని చెప్పి లేఖనాల ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే అన్ని జనులు చాలామంది దేవుణ్ణి ఎరగలేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తదుపరి నాలుగో అంశాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు రోమీయులకు రాస్తున్న పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే, వాళ్ళు దేవుని యొక్క న్యాయ విధిని సంపూర్తిగా ఎరిగి ఉండి కూడా దాన్ని తిరస్కరించారు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. అంటే చూడండి, దేవుని యొక్క న్యాయ విధిని బహుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాకుండా వాటిని అభ్యసించు వారితో సంతోషంగా సమ్మతించుతున్నారు. కాబట్టి అన్ని జనులు చేస్తున్నటువంటి ఆ క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని సంతోషంగా ఒప్పుకొంచు వాటిలో అభ్యాసం కలిగిన వారుగా తమ మనుగడను కొనసాగిస్తున్నారు. అంటే దేవుని యొక్క న్యాయ విధి అంటే ఏంటో, దేవుడు ఏది ఆజ్ఞాపించాడో చేయమని, ఏది చేయకూడదని ఆజ్ఞాపించాడో, ఇవన్నీ కూడా ఎరిగి ఉండి కూడా వాళ్ళ ఆ పనిలో నిమగ్నమయ్యారనే విషయాన్ని నాలుగో విషయం ద్వారా మాట్లాడుతున్నాడు. ఐదో తెగను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు తీతుకు రాస్తున్నటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనంలో లేఖనాల ద్వారా ఈ విధంగా మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. ఏమంటున్నాడు? చాలామంది దేవుణ్ణి ఎరిగిదుము ఎరిగియుందుము అని వారు చెప్పుకుంటారంట, కానీ వారు అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యం విషయమై భ్రష్టులై తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు. అంటే చాలామంది మేము దేవుణ్ణి ఎరుగుదుము అని చెప్తున్నారు, కానీ ఆ క్రియలు మేము దేవుణ్ణి ఎరిగి ఉన్నాము అనేటువంటి రీతిలో లేవు. వారు ఏం చేస్తున్నారు? అవిధేయతతో కూడుకున్నటువంటి క్రియలు, అసహ్యమైనటువంటి క్రియలు, అది మాత్రమే కాకుండా ప్రతి సత్కార్యం విషయంలో భ్రష్టులై ఉండి తమ క్రియల వలన దేవుణ్ణి మేము ఎరగము అన్నట్టు రీతిలో వాళ్ళు తమ మనుగడను కొనసాగిస్తున్నారు. నోటి చేత ఎరుగుదుము అంటున్నారు, కానీ క్రియలేమో దేవుణ్ణి ఎరిగినటువంటి రీతిలో లేవు. మేము దేవుణ్ణి ఎరగము అనేటువంటి రీతిలో సాక్ష్యం ఇస్తున్నాయి క్రియలు. ఇది ఐదవ తెగ. ఆరవ తెగను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో దేవాదేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేల్ జనాంగాన్ని ఉద్దేశిస్తే ఏమంటున్నాడంటే, నా జనులు జ్ఞానం లేకయే నశించిపోతున్నారు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. అంటే దేవుణ్ణి ఎరగి ఉండడానికి కావాల్సింది దైవానుసారమైనటువంటి జ్ఞానం. దేవుడు ఆ దైవానుసారమైన జ్ఞానాన్ని గ్రంథస్థం చేశాడు, వ్యక్తుల ద్వారా ప్రకటిస్తున్నాడు. అయితే ఆ జ్ఞానం ఎప్పుడైతే మనకు దాన్ని మనం అభ్యసింపజేసుకుంటామో, లేకపోతే దాన్ని వింటామో, దాన్ని నేర్చుకుంటామో, అప్పుడు దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి భూమి మీద బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ జ్ఞానం మనకు లేకపోవడం వల్ల ఏమవుద్ది అంటే నశించిపోవడానికి అవకాశం ఉంది. అందుకనే నా జనులు జ్ఞానం లేకయే నశించిపోతున్నారు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు లౌకికమైన జ్ఞానంలో మనుషులు ఎదుగుతున్నారు, కానీ దైవికమైన జ్ఞానంలో అందరూ కూడా ఎందుకో చాలా తక్కువ స్థాయిలో అభివృద్ధిని కలిగి ఉన్నారు. అందుకనే నేటి దినాల్లో మత సంబంధమైనటువంటి కార్యక్రమాలు యథేచ్ఛగా ఇతరులకు హాని కలిగించే రీతిలో జరుగుతున్నాయి అంటే దైవిక సంబంధమైన జ్ఞానం లేకపోవడం వల్ల. అంటే వ్యక్తులు తమ ఇష్టానుసారంగా మనుషుల్ని వాడుకుంటూ ఈ మతాన్ని అనేటువంటి దాన్ని అడ్డుపెట్టుకుని యథేచ్ఛగా తమ క్రియలు కొనసాగిస్తున్నారంటే దైవికమైన జ్ఞానం మనుషులు లేకపోవడం వల్ల. అదే ఉన్నట్లయితే వాళ్ళు ఈ విధమైనటువంటి కార్య కార్యక్రమాలు చేయడానికి సాహసోపేతం చేయడానికి అవకాశం ఉండేది కాదు. కాబట్టి నేటి దినాల్లో అనేక మంది నశించిపోవడానికి కారణం ఏంటంటే దైవిక జ్ఞానం లేకపోవడం. తదుపరి మరొక అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరైతే ఈ దేవుణ్ణి ఎరగనటువంటి వారు ఉంటున్నారో వీళ్ళ గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథం తీవ్రమైనటువంటి ఒక జడ్జ్మెంట్ని ప్రకటిస్తుంది, పనిష్మెంట్ని. ఏంటి ఆ పనిష్మెంట్ అంటే, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకంలో నుండి అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమై దేవుణ్ణి ఎరిగినటువంటి వారికి, మన ప్రభు అయినటువంటి యేసు సువార్తకు లోబడినటువంటి వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమ.
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు పరలోకంలో నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమవుతాడు అనేటువంటి విషయాన్ని స్పష్టీకరిస్తున్నాడు. ప్రత్యక్షమైనప్పుడు ఏం జరుగుతుందంటే, మొదటిది దేవుణ్ణి ఎరగనటువంటి వారికి, రెండవది యేసుక్రీస్తు వారి యొక్క సువార్తకు లోబడినటువంటి వారికి శిక్ష అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి భక్తి లోకంలో యథేచ్ఛగా పెరిగిపోతుంది, కానీ అది వాక్యానుసారమైనటువంటి భక్త, దేవుని చిత్తానుసారమైనటువంటి భక్త అని ఆలోచన చేస్తుంటే అది దేవుని చిత్తానుసారమైనటువంటి భక్తి కాదు అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తున్నాం. మతాలు ఎవరికి వాళ్ళు కూడా వ్యాప్తి చేసుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. కానీ అది దేవుడు ఆదేశించినటువంటి మతమా, దేవుడు యొక్క అధికారం ఆ మతంలో కొనసాగుతుంది అనేటువంటి ఆలోచన ఎరిగినటువంటి వారు చాలామంది లేరు. కాబట్టి దేవుడిని ఎరిగినటువంటి వారు లోకంలో చాలామంది ఉన్నారా లేరా అనేటువంటి ఆలోచన మనం చేస్తున్నప్పుడు దేవుడిని ఎరగినటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. కారణం, వాళ్ళు దేవుడిని ఎరిగి ఉండి కూడా ఒకటి దేవుణ్ణి మహింపరిచే ప్రయత్నం చేయలేకపోతున్నారు. రెండవది, లోకము దేవుని యొక్క జ్ఞానానుసారంగా దేవుణ్ణి వెతికేటటువంటి ప్రయత్నం చేయకపోవడం వల్ల దేవుణ్ణి ఎరగపోతున్నారు. ఆ మూడవది, దేవుణ్ణి ఎరిగినటువంటి అన్యజనులు ఎక్కువ అవుతున్నారు. ఆ తదుపరి క్రమంలో మనం చూసాం, జ్ఞానం లేక నశించిపెట్టిన వారు కొందరైతే, దేవుడిని ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ క్రియల ద్వారా దేవుడిని ఎరగ ఎరగమన్నాము అని చెప్పుకునేటువంటి వారు ఒక తెగ అయితే, ఆ క్రమంలో దేవుని యొక్క న్యాయవిధిని ఎరిగి ఉండి కూడా పనికి మాలినటువంటి క్రియలు చేసేటటువంటి వాళ్ళు, వాటితో ఆనందించేటువంటి వాళ్ళు ఒక తెగ అయితే, ఈ పనిష్మెంట్ ఉంది అనేటువంటి ఆలోచన ప్రకటన పడుతున్నప్పుడు కూడా మూర్ఖపు వైఖరితో దానికి లోబడినటువంటి వారు. కాబట్టి నేటి దినాల్లో మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడిని ఎరగనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఒకవేళ దేవుణ్ణి ఎరగాలి అనేటువంటి ఆలోచన కనుక నీకు నాకు వాక్యం ప్రకటన పడుతున్నప్పుడు ఉన్నట్లయితే, ఆ దేవుని యొక్క జ్ఞానం ప్రకటన పడుతున్నప్పుడు పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని సవివరంగా నేర్చుకుని తదుపరి దానికి లోబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలో మనము నిజ జీవితంలో దేవుణ్ణి ఎరుగుతాము. ఆ క్రమంలో ఆయన్ని దేవుణ్ణి దేవుడిగా మహింపరిస్తే ఆ తదుపరి నిత్య శిక్ష నుండి తప్పించుకుని నిత్య బహుమానాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి అవకాశాన్ని ఈ జీవితంలో ఉపయోగించుకోవడానికి తగు ప్రయత్నం మనం చేద్దాం.